పరిశీలన చేసుకునేటువంటి వారంగా మనం ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే అందరూ కూడా తన దాసులే. అయితే వీళ్ళు చేసే పని ఏంటంటే, వీళ్ళు ఈ దాసులు చేసే పని ఏంటంటే ఒక సైడే ఉండాలండి, రెండు సైడ్లు ఉండకూడదు. రెండో పాయింట్ ఏంటంటే ఈ సహదాసులు అనేటువంటి వాళ్ళు నేర్చుకునేటువంటి విషయం ఏంటంటే యేసును గూర్చిన సాక్ష్యం చెప్పాలి. అది ముఖ్యం అనమాట. ఏ సాక్ష్యం చెప్పాలంటే యేసును గురించినటువంటి సాక్ష్యం చెప్పాలి. చూడండి 22 అధ్యాయం చూడండి దయచేసి, 2 అధ్యాయం 8వ వచనం. యోహాను అను నేను ఈ సంగతులను వినినవాడను చూచిన వాడను. నేను విని చూసినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారం చేయుటకు సాగిలపడగా అతడు, చూసారు దేవదూత అంటే అతడు అనే మాట ఇప్పుడు ఇక్కడ ఉపయోగించారండి. వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారం చేయమని చెప్పాను. చూసారండి, ఇక్కడ సహదాసుడను అనేటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. సహదాసుడు.